హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పబోయే కథ ఏంటంటే, అనగనగా ఒక గురువు గారు ఉండేవారనమాట. అయితే ఒకరోజు ఆయన ఒక చిత్రాన్ని గీస్తా ఉన్నాడు. అయితే ఆ గురువు గారి పక్కనే ఆయన శిష్యుడు కూర్చొని ఉన్నాడు. అయితే ఆ శిష్యుడు ఊరకనే ఉండకుండా అది బాగాలేదు ఇది బాగాలేదు అంటూ ఆ చిత్రాన్ని ఏదో విధంగా విమర్శిస్తూనే ఉన్నాడు. గురువు గారు మాత్రం ఆ చిత్రాన్ని ఇంకా గీస్తానే ఉన్నారు. అలా కొద్దిసేపు అయిన తర్వాత ఎలాగైతేనే ఆ చిత్రాన్ని గురువు గారు గీయడం అయితే పూర్తి చేశారు. అయితే ఆ చిత్రం ఏమంత గొప్పగా రాలేదు. అయితే అప్పుడు ఇద్దరిలోనూ దిగులు పట్టుకుంది. శిష్యుడేమో ఏ పనైనా చాలా చక్కగా పర్ఫెక్ట్గా చేసే మా గురువు గారు ఎందుకు ఈ చిత్రాన్ని బాగా గీయలేకపోయారు, ఎందుకు ఇలా గీస్తున్నారు అని ఆలోచిస్తున్నాడు. గురువు గారు కూడా ఏంటబ్బా ఇలా అయిపోయింది అంటూ అనుకుంటూ ఉన్నారు. అయితే చిత్రం అయితే పూర్తి అయిపోయింది కదా, దాన్ని ఇంకా కొంచెం బాగా గీసేటట్టు ప్రయత్నం చేస్తున్నారు గురువు గారేమో. అది ఇంకా గీసే కొద్దీ పిచ్చిగా తయారవుతుంది. అలా చేసి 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 వాళ్ళు తెచ్చుకున్న రంగులేమో అయిపోవచ్చినాయి. అందుకని గురువుగారు శిష్యుడితోటి వెళ్ళి రంగులు అయిపోవచ్చినాయి, వెళ్ళి కొంచెం రంగులు తీసుకురా అని శిష్యుడికి చెప్తాడు. అప్పుడు శిష్యుడు లేచి వెళ్తాడు. అప్పుడు ఇంతలో గురువు గారేమో తన దగ్గర ఉన్న కుంచెలన్నీ మారుస్తూ గీస్తూ ఉన్నాడు. చివరికి శిష్యుడు వచ్చేసరికి చిత్రం పూర్తయిపోయింది మళ్ళీ. అయితే ఈ శిష్యుడు ఆశ్చర్యపోయాడు, ఎందుకంటే ఆ చిత్రం చాలా గొప్పగా వచ్చింది. అప్పుడు శిష్యుడు ఆనందంతో, గురువుగారు గురువుగారు మీ చిత్రం చాలా బాగుంది, అద్భుతంగా ఉంది అంటూ పొగిడాడు. అప్పుడు గురువుగారు నవ్వుతూ శిష్యుడితోటి, అసలు నువ్వు ఇంత ఇప్పటి వరకు నువ్వు ఇక్కడ కూర్చోవడం వల్లే ఈ సమస్య తలెత్తింది. నువ్వు నన్ను చూస్తున్నావనే భావన నన్ను నా పని మీద ఏకాగ్రతగా చేయని నన్ను నా పనిని ఏకాగ్రతగా చేయనీలేదు. నువ్వు నన్ను చూస్తున్నావు కాబట్టి నాలో ఒత్తిడి, ఏదో తెలియని భావం నన్ను నా పనిని సరిగ్గా చేసుకొనివ్వలేదు. నువ్వు ఏదో రకంగా విమర్శిస్తూనే ఉన్నావు. నేను నా పూర్తి ఏకాగ్రతను శ్రద్ధను దాని మీద పెట్టలేకపోయాను. అందుకే నేను నేను అనుకున్న విధంగా దీన్ని పూర్తి చేయలేకపోయాను అంటూ జరిగింది ఆ శిష్యుడికి వివరించాడు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన పక్కన విమర్శించే మనిషి ఉన్నప్పుడు మనం ఏ పనిని సక్రమంగా చేయలేం. ఆ పని ఎప్పటికీ పూర్తి కాదు. మన పక్కన ఓ విమర్శించే మనిషి కానీ లేకపోతే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆత్మ ప్రశాంతంగా ఉంటేనే మనం ఏ పనైనా సరిగ్గా చేయగలం. ఈ కథలో శిష్యుడు విమర్శిస్తూనే ఉన్నాడు, గురువుగారేమో గీస్తానే ఉన్నారు.
శిష్యుడు లేచి వెళ్ళిపోయాక గురువు గారిపై ఉన్న నిషేధం, ఒత్తిడి పోయాయి. కాబట్టి గురువుగారి మనసు ప్రశాంతంగా ఉంది. అప్పుడు తన పనిని తాను చేసుకోగలిగాడు. అందుకే ఆ చిత్రం అంత అద్భుతంగా వచ్చింది. కానీ మన పక్కన విమర్శించే మనుషులు ఉంటారు, సహజం. కానీ మనం పూర్తి ఏకాగ్రత, శ్రద్ధ ఎప్పుడైతే మనం పని మీద పెడతామో అప్పుడే అది పూర్తవుతుంది. అలా కాకుండా ఇలా చేయాలి, అలా చేయాలి అని ఎన్నో ఆలోచనలు పెట్టుకొని ఉంటాం. ఆ ఆలోచనలతోటి మనం చేసే పనిని మర్చిపోతాము. ఇది చేయాలి, అది చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అనుకొని మనం ఏదో అన్ని కలిపేసి ఒకటి చేసేస్తూ ఉంటాం. ఇది చాలా జీవితంలో చాలాసార్లు ఎదురైనదే. కాబట్టి మనం ఏ పనైనా చేసేటప్పుడు దాని మీద పూర్తి ఏకాగ్రత, శ్రద్ధ పడితేనే అది నీట్గా చక్కగా పూర్తవుతుంది. సో ఫ్రెండ్స్, ఇంకా మీరు మరిన్ని మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఇంకో మంచి విషయంతో మీ దగ్గరికి మళ్ళీ వస్తాను. అంతవరకు బాయ్.